హాయ్ అండి, welcome to Lithika fashion. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, నక్లెస్ మోడల్ శారీస్ అయితే మళ్ళీ అయితే తెప్పించేసాను. శారీస్ అయితే ఇవి చాలా ఫాస్ట్ వెళ్తున్నాయండి. శారీస్ చాలా మంది కూడా అడుగుతున్నారు శారీస్ ఇవి అయితే మళ్ళీ, కాబట్టి మళ్ళీ అయితే తెప్పించేసాను నక్లెస్ మోడల్ శారీస్. ఇవి మనకైతే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. ఈ కలర్ అయితే చాలా వరకు సేల్ అయిపోతుందండి. ఈ కలర్ అయితే అసలు నిలవట్లేదు. చాలా మంది అయితే ఈ కలరే లైక్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే శారీస్ ప్రతి ఒక్కటి కూడా కలర్స్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మనకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ చేసేసుకోండి. సేమ్ మనకు ఫోటోలో మాదిరిగానే ఉంటుంది శారీ వచ్చేసి. క్లాత్ కూడా స్మూత్ గా ఉంటుందండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకేనా? మీకు ఏ శారీ కావాలన్నా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి. Only online payment, cash on delivery అయితే ఉండదు. ఓకేనా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా. వెంటనే అయితే ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? ఓకేనండి, five fifty free shipping all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ ఆర్డర్. ఓకేనా? ఓకే మరి, thank you for watching, bye.